ఇండియన్ ఓటీటీ హిస్టరీలో ఎన్ని వెబ్ సిరీస్లు ఉన్నా the family man మాత్రం వేరు. అది ప్రేక్షకులను ఉర్రూతలూగించిన తీరు కూడా వేరు. Most awaited and the most quality web series అంటే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది the family man series. కుటుంబంతో పాటు హాయిగా చూసే సిరీస్ ఇది. ఇందులో మూడవ సీజన్ విడుదల తేదీ వచ్చేసింది. ఇండియన్ వైడ్గా అదిరిపోయే ఈ ఫ్యాన్ బేస్ సొంతం చేసుకున్న ఈ సిరీస్ మూడో భాగం నవంబర్ ఇరవై ఒకటి నుంచి స్ట్రీమింగ్ కాబోతున్నట్లు ప్రముఖ O T T platform Amazon Prime Video అధికారికంగా ధృవీకరించింది. మనోజ్ బాజ్పేయి, ప్రియమణి, శరద్ కేల్కర్ వంటి నటీనటులు నటించిన ఈ సిరీస్ను రాజ్ డీకే ద్వయం ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. The family man సిరీస్కు ఉన్న క్రేజ్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఇండియన్ ఓటీటీ రంగంలో దేశభక్తి, స్పై, కుటుంబ అనుబంధాల నేపథ్యాన్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తూ వచ్చిన series the family man. Indian middle class man Srikanth Tiwari పాత్రలో మనోజ్ బాజ్పేయి అద్దిరిపోయేలా నటించాడు. ఒకవైపు సామాన్యమైన కుటుంబ సమస్యలతో సతమతమవుతూనే మరోవైపు భారత నిఘా సంస్థ టీఏఎస్సీలో మోస్ట్ డేంజరస్ మిషన్స్ను హ్యాండిల్ చేయడం ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ పాత్ర చిత్రీకరణ, రియలిస్టిక్ యాక్షన్ సీక్వెన్స్లు, సస్పెన్స్ థ్రిల్లింగ్ స్క్రీన్ ప్లే ఇలా ప్రతిదీ the family మ్యాన్కు ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చాయి. అందుకే సీజన్ త్రీ ప్రకటన వచ్చినప్పటి నుంచి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఇప్పటికే మొదటి సీజన్ కథా నేపథ్యం పాకిస్తాన్ లింకులతో ముడిపడిన ఉగ్రవాద అంశాలతో వచ్చింది. రెండో సీజన్ శ్రీలంకకు చెందిన వేర్పాటువాద సంస్థ ఎల్టీటీఈ స్ఫూర్తితో తీసిన అంశాల చుట్టూ అల్లుకుంది. ఈ నేపథ్యంలో మూడో సీజన్ కథాంశంపై మరింత ఆసక్తి నెలకొంది. అందుతున్న సమాచారం ప్రకారం ఫ్యామిలీ మ్యాన్ త్రీ చైనా కేంద్రంగా జరిగే స్పై రిలేటెడ్ స్టోరీగా తెరకెక్కుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. కథలో జోడించి సరికొత్త యాక్షన్ థ్రిల్ను ప్రేక్షకులకు అందించేందుకు రాజ్ డీకే ద్వయం ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా ఈ సిరీస్ విడుదల తేదీపై అభిమానుల్లో రోజు రోజుకు ఉత్కంఠ పెరుగుతోంది. శ్రీకాంత్ తివారీ తన దేశం కోసం, కుటుంబం కోసం ఇంకెలాంటి ప్రమాదాలు ఎదుర్కొంటాడు? టీఏఎస్సీ ఈసారి చైనాకు సంబంధించిన సమస్యను ఎలా పరిష్కరిస్తుంది అనే ప్రశ్నలకు సమాధానం దొరకాలంటే నవంబర్ ఇరవై ఒకటి వరకు వేచి చూడాల్సిందే.